నష్టాల నుంచి లాభాల్లోకి ఆర్టీసీ. మూడు వేల ఏడు వందల నలభై ఏడు కోట్లు ఆదా చేసుకున్న మహిళలు. ప్రతిరోజు పద్దెనిమిది లక్షల మంది మహిళలు ప్రయాణం. ఒక వెయ్యి మూడు వందల ఎనభై తొమ్మిది కొత్త బస్సుల కొనుగోలుకు ప్రణాళికలు. జీవో ఫార్టీ వన్ ద్వారా కొత్త ఎలక్ట్రిక్ వాహన విధానం.
మేము మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కలిగిస్తామన్నాం, కలగజేసినాం. నాకంటే ముందు కూడా ఇటువంటి రవాణా సౌకర్యాలకు సంబంధించిన మెట్రో, ఓలా, ఊబర్, ర్యాపిడో ఇట్లా అనేకం వచ్చినాయి. వాటి ద్వారా మీరు ఎప్పుడేం మాట్లాడలేదు. ఇలా టీఆర్ఎస్ రెచ్చగొడితే రెచ్చిపోకండి. అదే టీఆర్ఎస్ నాయకత్వాన్ని అడుగుతాను, మీరు మహిళలకు బస్సు సౌకర్య విధానాన్ని వ్యతిరేకిస్తున్నా, అంత దమ్ముంటే చెప్పమని అడుగుతా ఉన్నా.
కొన్ని పార్టీలు హామీలు ఇస్తాయి, తరువాత గాలికి వదిలేస్తాయి. కొన్ని పార్టీలు చెప్పింది తూచా తప్పకుండా చేసి చూపిస్తాయి. రెండో కోవలోకే వస్తోంది కాంగ్రెస్ పార్టీ. ఇచ్చిన హామీలను అమలు చేయడంలో హస్తం పార్టీ ఎన్నడూ వెనుకడుగు వేయలేదు. అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోంది. ఎన్నికల ముందు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని కల్పిస్తోంది. రవాణా శాఖ మంత్రి ponnam prabhakar నాయకత్వంలో ఆర్టీసీ ప్రగతి రథచక్రం పరుగులు పెడుతోంది. పొన్నం రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత ఆర్టీసీపై ఫోకస్ చేశారు. కర్ణాటకలో అమలైన మహిళలకు ఉచిత ప్రయాణంపై ప్రతిపక్షాలు అనేక విమర్శలు చేశారు. కాంగ్రెస్ పొన్నం నాయకత్వంలో ఇది సాధ్యమవుతుందా అని బీఆర్ఎస్, bjp అనేక సందేహాలు వ్యక్తం చేసింది. పదకొండు నెలలుగా కాంగ్రెస్ పార్టీ దిగ్విజయంగా మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తోంది. ఇప్పటి వరకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణంతో మూడు వేల ఏడు వందల నలభై ఏడు కోట్ల మొత్తాన్ని మహిళలు ఆదా చేసుకున్నారు. బీఆర్ఎస్ హయాంలో నష్టాల్లో ఉన్న ఆర్టీసీ మహాలక్ష్మి పథకం కారణంగానే లాభాల్లోకి వచ్చింది. ప్రజా రవాణా వ్యవస్థకు మంచి రోజులు వచ్చాయని ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మహాలక్ష్మి పథకంలో ఈ నెల ఇరవయో తేదీ వరకు నూట పదకొండు కోట్ల జీరో టికెట్లు జారీ అయ్యాయి. అప్పట్లో అరవై తొమ్మిది శాతంగా ఉన్న ఆర్టీసీ ఆక్యుపెన్సీ రేషియో ప్రస్తుతం తొంభై నాలుగు శాతానికి పెరిగింది. ప్రయాణికుల్లో అరవై ఐదు పాయింట్ ఐదు ఆరు శాతం మహిళలే ఉంటున్నారు. సాధారణ రోజుల్లో ప్రతిరోజు తొమ్మిది నుంచి పది లక్షల మంది సిటీ బస్సుల్లో ప్రయాణిస్తుంటే ఉచిత బస్సు ప్రయాణం తర్వాత ఈ సంఖ్య ఏకంగా పద్దెనిమిది లక్షలకు చేరింది. గతంలో ప్రతిరోజు నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది బస్సుల్లో ప్రయాణిస్తే ఇప్పుడు ఏకంగా పది లక్షల మంది మహిళలు సిటీ బస్సుల్లో ప్రయాణిస్తున్నారు.
పలుగుదించి పదరా పగుళ్లతో పనికి రానిదను బ్రతుకు భూములిక మెతుకులిచ్చు కదరా.
గత ఏడాది డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక సహకారంతో ఒక వెయ్యి మూడు వందల ఎనభై తొమ్మిది కొత్త బస్సులు ఆర్టీసీ కొనుగోలు చేసింది. రద్దీ ఉన్న ప్రాంతాల్లో కొత్త బస్సుల్ని ప్రవేశపెట్టేందుకు మంత్రి పొన్నం ఆధ్వర్యంలో రవాణా శాఖ కసరత్తు చేస్తోంది. మొదటి విడతలో మహబూబ్ నగర్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ ఉమ్మడి జిల్లాల మహిళా స్వయం సహాయక సంఘాల నుంచి ఆర్టీసీకి అద్దె బస్సులను తీసుకునేందుకే ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఇందిరా క్రాంతి పథకం ద్వారా తొలి దశలో ఆరు వందల బస్సులు కొనుగోలు చేయనుంది. రాష్ట్రంలో మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా రవాణా శాఖ అడుగులేస్తోంది. జీవో ఫార్టీ వన్ ద్వారా కొత్త ఎలక్ట్రిక్ వాహన విధానం ప్రవేశపెట్టేందుకు రవాణా శాఖ కసరత్తు చేస్తోంది. దీని ద్వారా ఎన్ని వాహనాలు కొన్నా రాయితీ వర్తించేలా కొత్త పాలసీ రూపొందించనుంది. ఎలక్ట్రిక్ వాహనాలు కొనేలా చైతన్యం తీసుకొచ్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తోంది. రాష్ట్రంలో వాహన కాలుష్యాన్ని తగ్గించడానికి ఈ జీవో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఢిల్లీ పరిస్థితులు హైదరాబాద్లో రాకుండా ఈవీ పాలసీ తీసుకురానుంది. రహదారి ప్రయాణాల్లో విద్యార్థుల భద్రతపైన మంత్రి పొన్నం ప్రభాకర్ ఫోకస్ చేశారు. పదిహేను సంవత్సరాలు దాటిన పాఠశాలలు, కళాశాలల బస్సుల్ని సీజ్ చేయాలని రవాణా అధికారులను పొన్నం ప్రభాకర్ ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఐదు వేల పాఠశాల, కళాశాలల బస్సులపై నివేదిక అడిగారు. రవాణా శాఖల్లో సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ప్రమోషన్ల ప్రక్రియకు ఆమోదముద్ర వేశారు. కార్యాలయాలకు కావాల్సిన సదుపాయాలపై పదిహేను రోజుల్లో నివేదిక అందజేయాలని సూచించారు.